ఉత్తర భారతదేశానికి కొన్ని లక్షల మంది ఉపాధి కల్పించి జీవితాలను నిలబెట్టిన సింగరేణి సంస్థ కొంతకాలం నుంచి ఆర్థిక సంక్షోభంలో ఉన్నది. దాన్ని సరిదిద్దడానికి ప్రస్తుతం C&MDగా ఉన్న బలరాం సార్ చాలా ట్రై చేస్తున్నారు. ఈ క్రమంలోనే జస్ట్ 2 రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన చెప్పుకోవచ్చు. ఏదైతే సిఐడికి అప్పగించారో మెడికల్ అన్ఫిట్లకు సంబంధించి ఒక మంచి ముందడుగేసి ఒక వర్క్షాప్ డ్రైవర్ని ఏసీబీ అదుపులోకి తీసుకుంది. అయితే ఇది కనుక నిష్పక్షపాతంగా జరిగితే చాలా మంచి పరిస్థితులు ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం. అట్ the same time సింగరేణిలో ఎట్లాంటి అవినీతి జరిగినా, ఎట్లాంటి అవినీతికి ఎవరు పాల్పడినా కూడా ఆ కార్మికులు కానీ ఉద్యోగులు కానీ ఎవరైనా సమాచారం ఇవ్వచ్చు. అట్లా సమాచారం ఇచ్చే వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. అలాగే ఆధారాలతో ఇస్తే 10,000 రూపాయలు నజరానా అంటూ కూడా నిన్న ప్రకటించారు. సార్, ఇదంతా మంచిగానే ఉంది. ఎవరు ఈ అవినీతి గురించి చెప్పాలి? సింగరేణి కార్మికులు చెప్పాలంటే సింగరేణి కార్మికుల తోడ్పాటుతోనే అవినీతి జరుగుతుంది అనేది ప్రధాన ఆరోపణ. నిజమే. ఎందుకు చెప్తున్నామంటే కొంతకాలం క్రితం వరకు నాయకులు ఏదైతే సింగరేణి మంచి కోసం చేశారో రాను రాని 10 ఏళ్లలో సింగరేణి మంచి వదిలేసి ఎవరికి సాధ్యమైనంత వాళ్ళు అంటే ఒక బంగారు బాతును ముక్కలు లెక్క కట్ చేసుకుని తినడానికి అలవాటు పడి సింగరేణి సంస్థని ఇవాళ పూర్తి స్థాయిలో సంస్థ నాశనం కావడానికి బాటలు వేశారని చెప్పవచ్చు. ఏ దశలో అంటే సింగరేణి ఆస్తులు ఎన్ని ఉన్నాయో, ఎక్కడెక్కడ ఉన్నాయో, ఏ ఉపరితల గని దగ్గర ఎంత ఉన్నాయో, ఏ భూగర్భ గని చుట్టుపక్కల ఎంత స్క్రాప్ ఉందో కూడా తెలియనంత స్థితిలో ఇప్పుడు అధికారులు ఉన్నారు. సింగరేణి యాజమాన్యం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే కార్మికుల దగ్గర నుంచి అవినీతి ఎక్కడ జరిగిందనే దాన్ని ఇడిచిపెట్టి, అంటే అది ఒక పక్క నడుస్తూ ఉండగానే గనుల వద్ద ఎంతెంత ఆస్తులు ఉన్నాయి, ఎంతెంత స్క్రాప్ ఉంది, కొన్ని కోట్ల విలువైన స్క్రాప్ అక్కడే ఉన్నప్పుడు దాన్ని ఎందుకు ఆస్తిగా పరిగణించకుండా ఎవరైనా ఇంట్లో ఒకరి ఇంట్లో మామూలు పాత సామాను కూడా అమ్మి వస్తువులు కొంటున్న క్రమంలో సింగరేణి సంస్థ కొన్ని కోట్ల రూపాయల స్క్రాపు భూగర్భ గనుల వద్ద ఉంటే ఎందుకు ఆస్తులకు పరిగణనకు తీసుకుంటలేదు? ఒకటి. రెండు, సింగరేణికి సంబంధించిన స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, క్వార్టర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవి ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదు? అంటే అది సింగరేణి ఆస్తి కాదా? మామూలు ఎవరికన్నా కష్టం ఉన్నప్పుడు కానీ ఆస్తి ఉన్నప్పుడు కానీ మొన్ననే మనం చూసాం, తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు స్థలాలను అమ్మడం ఇంకోటి అమ్మడం చేస్తుంది. సింగరేణి సంస్థ ఎందుకు దారదత్తం చేస్తున్నది? నాయకులకు చేస్తున్నదా, యూనియన్ లీడర్లకు చేస్తున్నదా, లేకపోతే సంఘాలకు చేస్తున్నదా, ఎవరికి చేస్తున్నది? ఒక దశలో చెప్పాలంటే సింగరేణి మొత్తం విస్తరించి ఉన్న క్రమంలో ప్రతి ఒక్క దగ్గర, ప్రతి ఒక్క ఊళ్ళో, ప్రతి ఒక్క టౌన్లో సింగరేణి ఆస్తులన్నిటినీ అదేమన్నా మనదా, అదేమన్నా నేను ఒక్కరినే తింటున్నానా అని మాట్లాడుకుంటూ అన్ని వర్గాల వాళ్ళు, రాజకీయ నాయకులు, యూనియన్ నాయకులు, బస్తీ లీడర్లు, ఒక దశలో డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు, అన్నిటికీ మించి సింగరేణి పెంచి పోషిస్తున్న కొంతమంది సోకాల్డ్ ప్రెస్ పేరిట ఉన్న వాళ్ళు, నేను అందరినీ అనట్లేదు, ప్రెస్ పేరు మీద ఉన్న వాళ్ళు సింగరేణిలో నిజంగా ఎట్లయిపోయిందంటే, సింగరేణి అసలు ఏం చేసిందంటే మాకు ప్రెస్కి అనుసంధానంగా ఉంటే సింగరేణి అభివృద్ధికి సంబంధించి మంచి వార్తలు రాస్తారు, డెవలప్మెంట్ స్టోరీస్ రాస్తారన్న క్రమంలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసిన అలవాటు ఏమైందంటే విలేకరుల పేరు చెప్పుకొని సింగరేణి ఆస్తులను కూడా దారదత్తం చేసుకుంటున్నారు. సరే, ఇదంతా పక్కకు పెడదాం. సింగరేణి అవినీతి అనే విషయానికి వస్తే సింగరేణి ఆర్థికంగా ఫస్ట్ నిలబడాలి. 10 ఏళ్లుగా సింగరేణిలో అంటే అంతకుముందు అవినీతి ఉంది, ఈ 10 ఏళ్లలో ఎక్కువైంది అనేది వాళ్ళ అధికారులు చెప్తున్నారు, సంస్థనే చెప్తుంది. ఇది పోవాలంటే ఫస్ట్ సింగరేణి విస్తరించి ఉన్న ప్రాంతాలలో ఎక్కడెక్కడ సింగరేణి ఆస్తులు ఉన్నాయి, ఎక్కడెక్కడ సింగరేణి స్థలాలు ఉన్నాయి, సొసైటీల పేరు మీద ఇచ్చిన స్థలాలను కూడా మళ్ళీ తీసుకోవాలి. ఎందుకంటే ఎకరాలకు ఎకరాలు అమ్ముకొని కోటీశ్వరులు అవుతున్నారు. కుటుంబాల పేరు మీద, కుటుంబ సభ్యుల మీద ఆ సొసైటీ స్థలాలు రాసుకొని లక్షల కోట్లు అమ్ముకుంటున్నారు. సింగరేణి స్థలాలను అమ్ముకొని బయటి వ్యక్తులు బాగుపడుతున్నప్పుడు సింగరేణి స్థలాలను సింగరేణి తీసుకొని అభివృద్ధి ఎందుకు చేయకూడదు? ఎందుకు చెప్తున్నారంటే సింగరేణి సిరుల తల్లి. కోల్బెల్ట్ ప్రాంతాలలో చాలా కుటుంబాలను సెటిల్ చేసిండ్రు. సింగరేణి మీద ఆధారపడి సింగరేణి కార్మికులే కాదు, ఒక్క కార్మికుడు పనిచేస్తే 10 మంది బతుకుతున్నారు. వాళ్ళ వ్యాపారాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు. ఇట్లాంటి క్రమంలో సింగరేణి బతకాలి. సింగరేణి బతకాలి అంటే గతంలో జరిగిన తప్పులు జరగకుండా, గతంలో BIFRకు పోయినప్పటి పరిస్థితి వేరు, అప్పటికి మనం విపులంగా మాట్లాడుకుందాం. అప్పుడు చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, కార్మిక నాయకులు, వాళ్ళతో తర్వాత చర్చిద్దాం. ఇప్పటి విషయానికి వస్తే సింగరేణి ఆస్తులను సింగరేణి స్వాధీనం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మాత్రమే సింగరేణి మళ్ళీ నిలబడగలుగుతుంది. అలాగే మెడికల్ అన్ఫిట్కి సంబంధించి కూడా ప్రతి బోర్డుని చేసి ఇప్పుడున్న కార్మికులు కూడా, దిగిపోయిన కార్మికులు కూడా ఎక్కడున్నారు, వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు నిజంగానే మెడికల్ అన్ఫిట్ అయ్యారా, నిజంగానే అనారోగ్య పరిస్థితి ఉందా, లేదా బ్రోకర్ జరిగిందా, వాళ్ళ అకౌంట్ కూడా చూడాలని చెప్పేసి చాలా డిమాండ్స్ వస్తున్నాయి. ఇది కూడా సింగరేణి పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి DSP Medias కోరుతున్నది.